హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను దోమల్ని ఎళ్ళగొట్టే ఒక చిట్కా చెప్తానండి. కొంచెం కాటన్తోనండి ఇలా ఒత్తులు తయారు చేసుకోండి. ఫస్ట్ ఈ కర్పూరం కొంచెం తీసుకోవాలండి, లవంగాలు, సరసం తేలు కానివ్వండి, లేకుంటే నీమ్ ఆయిల్ కానీ తీసుకోండి. ఉల్లిపాయ ఇలా ఒలుసుకోనండి, ఇది గుంటగా చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా గుంటగా అయింది కదా, దీనిలో ఆయిల్ పోసుకుందాము. రెండు మూడు లవంగాలు వేసుకుందామండి, రెండు మూడు కర్పూరం వేసుకుందాము. ఇలా అంటే చిట్లిపోతుంది కదండి. ఈ ఒత్తండి ఆయిల్లో తడిపేసి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వెలిగించుకుందాము. ఇది ఇలా వెలిగించుకుందామండి. ఆయిల్ అయిపోతే కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండండి. అన్ని రూమ్స్లో ఇలాగే పెట్టుకోండి, దోమలు అయితే చాలా వరకు పోతాయండి. ఇలాంటి స్లీప్ వెల్ ఇలా వెలిగించడం మంచిది కాదు కదండి, హెల్త్కి కూడా మంచిది కాదు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోనైతే ఇలా కర్పూరం కూడా చాలా మంచిదే కదండి, సువాసన కూడా మంచిగానే వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, దోమలు కొంతవరకు అయితే వెళ్ళిపోతాయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.